అందరికీ నమస్తే అండి. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు ఒక చిన్న డిస్క్లైమర్. ఈ వీడియో ఏ పార్టీ వాళ్ళు చూసినా, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మనస వాచ కర్మన కళ్ళు చెవులు సర్వేంద్రియాలు అన్నీ కూడా ఈ వీడియో మీద లగ్నం చేసి నిమగ్నం ఉంచి ఏకాగ్రతతో వీడియో చూడండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేను ఈ వీడియోలో నేను కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నా, అబద్ధం చెప్పను, అబద్ధం చెప్పట్లేదు. ఈ వీడియో వీలైతే ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చూపించండి. లేదు నాకు అపాయింట్మెంట్ ఇచ్చినా నేనైనా సరే చెప్తాను. ఎందుకంటే దయచేసి 99% హామీలు అమలు చేశాము అనే మాట వదిలేయమని చెప్పండి. అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికల ప్రచార సభల్లో చెప్తే చెప్పారు కాక, ఎన్నికల ప్రచారం కోసమో ప్రజల ఓట్ల కోసమో చెప్పారు అనుకోవచ్చు. అది విఫలమైంది, ప్రజలు నమ్మలేదు, యాక్సెప్ట్ చేయలేదు. నిజంగా 99% హామీలు వైసీపీ అమలు చేస్తే ఆ పార్టీకి కనీసం 120-130 సీట్లు వచ్చేవి. 99% హామీలు అమలు చేశారు అనేది పచ్చి అబద్ధం. ఆ పచ్చి అబద్ధం ఎన్నిసార్లు చెప్తారు? తప్పు కదా. ఓడిపోయి 11 సీట్లు వచ్చి 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోయి అత్యంత దారుణమైన ఓటమిలో ఉంటూ ఇప్పటికీ అదే అబద్ధాలు చెప్తే ఎలా? పోని ఒక చిన్న కండిషన్, పబ్లిక్ మీటింగ్స్లో లేదా మీడియా ముందు లేదా ప్రజల ముందో చెప్తే చెప్పుకోవచ్చు కాక 99% హామీలు అమలు చేశాము, 99% హామీలు అమలు చేశాము అని. కానీ ఇంటర్నల్ మీటింగ్లో, నాయకుల మీటింగ్లో, ఎమ్మెల్సీల మీటింగ్లో, పార్టీ అంతర్గత వ్యవహారాల చర్చల్లో కూడా 99% హామీలు అమలు చేశామనేది వదిలేస్తే మంచిది, వదిలేస్తేనే మంచిది. అది ఆ మాట మర్చిపోతే మంచిది. ఆ పార్టీ బాగు కోరి చెప్తున్నా, ఆ పార్టీ ఒక బలమైన పార్టీగా నిలబడాలనే ప్రగాఢమైన కోరికతో చెప్తున్నా. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మన రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షం ఉండాలని కోరుకునేవాడిని నేను. సో వీలైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా చెప్పండి, ఐప్యాక్ వాళ్ళు ఎవరో వచ్చారు ఇచ్చారు అన్న ఇలా చెప్దాము, 99% హామీలు అమలు చేస్తామని చెప్పేద్దాం, జనాలకి నమ్మి ఓట్లు వేస్తారు అని అనుకున్నారు. ఐప్యాక్ వాళ్ళు ఇచ్చిన వర్కౌట్ కాలేదు, వాళ్ళు డబ్బులు పట్టుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పటికీ వాళ్ళు ఇచ్చిన అబద్ధాలు మనం చెప్పుకుంటే ఎలా? ఆలోచించాలి కదా. సరే ఒకసారి పక్కన పోనీ 99% హామీలు అమలు చేసామన్నారు కదా, పక్కన ఒకసారి చూడండి, పక్కన స్క్రీన్ చూడండి, navaratnalu కదా, దీనిలోదే కదా వాళ్ళు ఆ పక్కన ఉన్న షీట్లోదే కదా 99% హామీలు అమలు చేశామని చెప్తున్నారు. ఇవేగా ఒకసారి చదువుదాం. వైఎస్ఆర్ రైతు భరోసా ఎస్ ఇచ్చారు, రైతు భరోసా ఇచ్చారు. ఫీజు రియంబర్స్మెంటు ఎస్ ఇచ్చారు. ఆరోగ్యశ్రీ ఇచ్చారు. పెన్షన్ల పెంపు చేశారు, ముక్కి మూలిగి కష్టపడి చేశారు.
ప్రజలందరికీ ఇల్లు, పేదలందరికీ ఇల్లు ఎక్కడిచ్చారు? జగనన్న కాలనీలు అన్నారు, జగనన్న ఇల్లు అన్నారు, ఇల్లు కట్టట్లేదు, ఊళ్ళే కడుతున్నాం అన్నారు. అసంపూర్తిగా ఉన్నాయిగా. 25 లక్షల ఇల్లు నిర్మించి ఇస్తాము 5 ఏళ్లలో అన్నారా? దానిలో హామీలు అదేగా పెట్టింది. 25 లక్షల ఇల్లు, ఇల్లు లేని పేదలందరికీ పక్కా ఇల్లు, 5 ఏళ్లలో 25 లక్షల పక్కా ఇల్లు నిర్మిస్తాం. ఇల్లు ఇచ్చే రోజునే ఆ ఇంట్లోని అక్క చెల్లెమ్మల పేరుతో రిజిస్ట్రేషను. అంతేకాదు, ఇల్లు అవసరమైతే అదే ఇంటిని పావల వడ్డీకే రుణం వచ్చేటట్టుగా బ్యాంకులతో మాట్లాడతామని అందులో హామీ ఇచ్చారు. ఎక్కడిచ్చారు? 25 లక్షలు ఇల్లు అయ్యాయా? గుండెల మీద చేసుకొని ఆలోచించండి. వైసీపీ వాళ్ళు 25 లక్షలు ఇల్లు కట్టారా? కనీసం 10 లక్షలు కట్టారా? కట్టలేదు కదా. అంటే ఈ హామీ అమలు కాలేదు కదా. అమలు కాలేదు అంటే ఆ 99%లో ఉంటుందా, 1%లో ఉంటుందా? 1%లో ఉంచుతారా? ఇంత పెద్ద హామీని 1%లో ఉంచుతారా? మీ లెక్క ప్రకారం ఈ navaratnalu 100% అనుకుంటే అందులో ఈ హామీకి 10% కేటాయిస్తే మరి హామీ 10% అమలు కాలేదు అంటే సో 90% హామీలే అమలు చేసినట్టు కదా, 10% పోయినట్టు కదా. అంటే ఆ 100లో 10% పక్కన పెట్టేద్దాం, మిగిలిన 90 గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. కింద మద్యపాన నిషేధం అన్నారు. కాపురాల్లో మద్యం చిచ్చు పెడుతోంది, మానవ సంబంధాలు ధ్వంసమైపోతున్నాయి. అందుకే అధికారంలోకి వచ్చిన తర్వాత 3 దశల్లో మద్యాన్ని నిషేధిస్తాం, లక్షలాది కుటుంబాల్లో వెలకట్టలేని సంతోషం ఇస్తాం. ఇది వైసీపీ మేనిఫెస్టోనే నేను చదువుతున్నది, ఎక్కడో ఎవడో తయారు చేసిన మేనిఫెస్టో కాదు. వైసీపీ అఫీషియల్ వెబ్సైట్లో, వైసీపీ అఫీషియల్ పేజీల్లో 2019 ఎన్నికలకు ముందు పెట్టిన మేనిఫెస్టో. మద్య నిషేధం అయిందా? మద్యాన్ని నిషేధించారా? ఎక్కడైనా నిషేధించారా? పనికిమాలిన బ్రాండ్లు, పిచ్చ పిచ్చ బ్రాండ్లు రాలేదా? చీప్ బ్రాండ్లు రాలేదా? కనీ విని ఎరుగని పేర్లతో బ్రాండ్లు వచ్చి తగలలేదా? ప్రజల ఆరోగ్యాలను పాడు చేయలేదా? ఎక్కడ మద్య నిషేధం అయిందండి? సో మీరు చెప్పిన navaratnalu 100% అనుకుంటే అందులో పేదలందరికీ ఇల్లు అనేదాన్ని ఒక 10% కట్ చేస్తే 90% మిగిలింది. సో మద్య నిషేధం జరగలేదు కాబట్టి, పైగా మద్యాన్ని విచ్చలవిడిగా ధారాళంగా పోశారు కాబట్టి, ఆ మద్యం పేరిట భవిష్యత్తులో కూడా రాబోయే ఆదాయాన్ని అప్పుగా తెచ్చుకున్నారు కాబట్టి, మహాపాతకాన్ని పాపాన్ని మూటగట్టుకున్నారు కాబట్టి మద్య నిషేధం అనే హామీ అమలు చేయలేదని మనస్ఫూర్తిగా ఒప్పుకోండి. దీనికి ఒక 10% తీసేస్తే ఇంకా మిగిలింది 80% కదా. పేదలందరికీ ఇల్లు ఒక 10% తీసేద్దాం, మద్య నిషేధం అమలు చేయలేదు కాబట్టి ఒక 10% తీసేద్దాం, ఇంకా 80% మిగిలింది, 80 మిగిలింది. దీనిలో ఏమిచ్చారు? జలయజ్ఞం, దివంగత మహానేత వైఎస్ఆర్ కలలుగన్న పోలవరాన్ని పూర్తి చేస్తాం, పోలవరం సహా అన్ని ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తాం. ఏం పూర్తి చేశారు? పలానా ప్రాజెక్టు పూర్తి చేశాము అని గుండెల మీద చేసుకొని చెప్పగలరా?
ఒకసారి ఆలోచించండి. పోలవరం పూర్తయిందా? వెలుగొండ పూర్తయిందా? వెలుగొండ టన్నల్స్ పూర్తయ్యాయి, ప్రాజెక్ట్ పూర్తవలా. వెలుగొండ పూర్తయింది అంటే అక్కడ రైతులు తంతారు. దయచేసి వెలుగొండ పూర్తి చేసామని అక్కడికి వెళ్ళొద్దు, తంతారు రైతులు అనవసరంగా. ఎందుకంటే వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తవలా, టన్నల్స్ తవ్వకాలు పూర్తయ్యాయి. ఆ టన్నల్స్ కూడా ఈ 5 ఏళ్లలో తవ్వినవి కాదు, 1996 2004 నుంచి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి తవ్వుతున్నవే అవి. సో జలయజ్ఞంలో కంప్లీట్ ఫెయిల్యూర్. ఇది ఒక 10% తీసేద్దాం, తీసేయాలి తప్పదు. సో ఆ 80లో ఈ 10 కూడా పోగా మిగిలింది 70% కదా, 70% మిగిలింది. మన కళ్ళు ఎదురుగానే 30% పోయింది. ఇంకా అమ్మఒడి సంవత్సరానికి 15,000 అన్నారు, ఓకే ఇచ్చేద్దాం. వైఎస్ఆర్ చేయూత సంవత్సరానికి 75,000, ఓకే ఇచ్చేద్దాం. జగనన్న ఆసరా సంవత్సరానికి 50,000, ఓకే ఇచ్చేద్దాం. అన్నీ అయిపోయినాయా? అయిపోయినాయి. ఫీజు రియంబర్స్మెంట్ అరకొరగా వేశారా లేదా? అరకొరగా వేశారుగా, ఎగ్గొట్టారుగా చాలా వరకు. ఇప్పటికి ఫీజు రియంబర్స్మెంట్ చాలామందికి రాలేదు కదా. ఫీజు రియంబర్స్మెంట్ పూర్తిగా 5 ఏళ్ళు కూడా పూర్తిగా ఇచ్చామని చెప్పి జనంలోకి ఆ కాలేజీ పిల్లల దగ్గరికి వెళ్ళొద్దు, తంతారు వాళ్ళు కూడా. సో ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కొంత అన్యాయం జరిగింది కాబట్టి ఒక 5% తీసేద్దాం. అంటే ఇక్కడ మనకి కళ్ళెదురుగా కనిపిస్తున్నాయి 99% హామీలు అమలు చేశాను. ఇవి కాకుండా మనం నోటి మాట ద్వారా చెప్పిన హామీలు కొన్ని ఉన్నాయి. మెగా డిఎస్సి అనే హామీ ఒకటి ఉంది, అది అమలు చేయలేదు. సిపిఎస్ రద్దు చేసేస్తాం వారం రోజుల్లోగా అనే హామీ ఒకటి ఉంది, అది అమలు చేయలేదు. ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ ఇస్తాం అనే హామీ ఒకటి ఉంది, అది కూడా అమలు చేయలేదు. ఇలా నోటికొచ్చిన ప్రతి హామీ ఇచ్చేసి నవరత్నాల పేరుతో ఒకటి అఫీషియల్గా ఒక పాంప్లెట్ రిలీజ్ చేసి దీనివి చేయకపోగా అవి చేయకపోగా ఇన్ని చెయ్యకుండా వదిలేసి 99% చేసాం, 99% చేసామని ఒక పాట రాసుకొని దాన్నే పదే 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 పాడుతూ ఉంటే అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డ్ లాగా జనం నవ్వుకోరా? తిట్టుకుంటారు, నవ్వుకుంటారు, తిట్టుకుంటారు, నవ్వుకుంటారు. అది ఎక్కువ కాలం జనాలను నవ్వించొద్దు. ఎక్కువ కాలం నవ్విస్తే ఆ 11 కూడా మిగల్చరు. సో దయచేసి వైసీపీ పెద్దలు, విజ్ఞులు, వైసీపీ పెద్దలు చాలామంది నాకు తెలుసు, నా వీడియో చూస్తుంటారు. నేను వాళ్ళకి డైరెక్ట్ కలిసినా ఇలాగే చెప్తుంటా, సార్ 99% అమ్మంటారు, ఎక్కడ అమలు చేశారు సార్, మార్చండి సార్ ఆ స్క్రిప్ట్ అని చెప్తుంటా. సో నేను వీడియోలో ఒకటి లేదా ఆఫ్ the record ఒకటి, ఆన్ the record ఒకటి మాట్లాడను, ఓపెన్గానే మాట్లాడుతుంటా. సో నేను మళ్ళీ చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ 99% హామీలు అమలు అనే స్క్రిప్ట్ వదిలేయండి. లేదు మేము 99% హామీలు అమలు చేశాము, మేము నిరూపిస్తాము అని ఎవరైనా అనుకుంటే కింద కామెంట్ చేయండి, లేదా నా మెయిల్ ఐడిలో డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి ఉంది, నా మెయిల్కి మెయిల్ చేయండి, మిమ్మల్ని నా స్టూడియోకి పిలిచి డిబేట్ పెడతాను. వైసీపీలో ఎవరైనా సరే 99% హామీలు అమలు చేశాము అని నిరూపిస్తానంటే మా స్టూడియోకి పిలిచి ఇదే ప్లేస్లో కూర్చోబెట్టి మీరు నిరూపించండి, అందరికీ కూడా ఒప్పుకొని అప్పుడు మీకు సన్మానం చేసి పంపిస్తా. Thank you.